హలో అందరికీ, welcome to my channel. మీరు నా వీడియో ఓపెన్ చేసినందుకే మీకు చాలా thanks తెలుపుకోవాలి. ఇది నేను చూపిస్తుంది ఏంటంటే సరస్వతి ప్లాంట్ అంటారు దీన్ని, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దీంతో మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది తింటే మన బ్రెయిన్ అనేది చాలా మంచిగా ఉంటుందంట, బ్రెయిన్ పవర్ పెరుగుతుందంట. ఏదన్నా క్యాన్సర్ ఉన్నా కానీ, క్యాన్సర్ లోపల గడ్డలు ఉన్నా కానీ తీసేస్తుందంట. ఇదేంటంటే సోరకాయ. సోరకాయలు తెలుసు కదా అందరికీ. సోరకాయ ప్లాంట్ ఒక కాయ కూడా అయింది అక్కడ. మేము మా ఇంటికాడ చాలా అంటే చాలా ఉన్నాయి ఈ సోరకాయ. మేము పెట్టలేం కానీ ఇంతకుముందు ఎప్పుడో పెట్టినాయి, ఆ విత్తనం అనేది పడి అయినాయి. ఇదేంటంటే వాము చెట్టు, మనీ ప్లాంట్, ఇక్కడ చామంతి ఫ్లవర్స్ ఉంది, బంతి పూలు, తులసి. ఇదేం రకం తులసో నాకు తెలియదు కానీ పసుపు ఇవన్నీ ఉన్నాయి. ఇది కూడా చూడండి, మా నానమ్మ వాళ్ళ ఇల్లు పైనుంచి ఎట్లా వారిందో. చిన్న కొట్టం ఉండే ఇక్కడ, ఆ కొట్టం మీదకి వెళ్ళి మొత్తం అదే సొరకాయదే మొత్తం బా పారుకుంది. ఈ తీగ చాలా అంటే చాలా సొరకాయలు అవుతున్నాయి. మేము ఎక్కువ అవే తింటున్నాం. ఇక్కడ చూడండి పెద్ద సొరకాయ ముదిరిపోయింది అది. దీన్ని మళ్ళీ విత్తనంగా పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వేద్దామని అట్లనే వదిలేసినాం. ఇక్కడ ఒక సొరకాయ అయింది, అది కూడా కర్రీ చేసుకొని వండుకోవాలి. చాలా అంటే చాలా ఉంది ఇది. ఇక్కడ కూడా ఇది ఇంకొక రకం సొరకాయ, పెద్దది అన్నట్టు, ఇట్లా చాలా పొడవుగా అవుతుంది, సన్నం అవుతుంది, చాలా పొడవుగా అవుతుంది. అది మీకు చూపెడతా కాయ. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇంతకంటే ఇంకెక్కువ పొడవు అవుతుంది, చాలా అంటే చాలా పెద్ద అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు దాని పక్కకు ఇది జామ చెట్టు. జామ చెట్టు జామ చెట్లు కూడా మాకు ఒక త్రీ ఫోర్ ఉన్నాయి జామ చెట్లు. ఇవన్నీ బీర చెట్లు, ఇంకా చిక్కుడు తీగలు, బంతి చెట్లు, కూరగాయల చెట్లు. మీకు ఇంకా లోపలికి వెళ్ళి ఇక్కడ పెడతా చూడండి. ఇక మా నానమ్మ వాళ్ళ కోళ్ళ గూళ్ళు. వాళ్ళు పాత రకం మనుషులు కదా, అంటే ఇట్లా ముసలి వాళ్ళు కదా, వాళ్ళు అన్నీ అంతే ఉంచుకుంటారు. ఇట్లా కోళ్ళ గూళ్ళు, కోళ్ళను అమ్ముకోవడం, పెంచుకోవడం. ఇగో ఇవి దోస తీగలు, దోసకాయ దోసకాయ ప్లాంట్, వంకాయ చెట్లు, గోరుచిక్కుడుకాయ చెట్లు. అవి కనిపించేది మా ఇల్లే. అక్కడ బీర చెట్లు, బెండ చెట్లు.
ఇవన్నీ కూరగాయల చెట్లు నేనే పెట్టేసిన. ఇవి నాకు చాలా ఇష్టం అండి ప్లాంటింగ్ చేయడం. అవి వేరే వాళ్ళు తిన్నా కానీ నాకు అవి అయినాయని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ సంతృప్తి వేరుంటుంది అయినందుకు, నేను పెట్టిన చెట్లకి ఇవి అయినాయి కదా అని చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఇది ఇట్లా పాములు రాకుండా ఉంటాయి కదా ఆ చెట్లు, అవి పాములు వస్తాయో రావో తెలియదు కానీ ఆ చెట్లు అయితే పెట్టిర్రు ఇక్కడ. అవిటికి అవే అయినాయి, ఏదో సీడ్ పడ్డట్టుంది అప్పుడు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ గోచీరలు ఆరేసింది మా నానమ్మ, గోచీరనే కడుతుంది. ఇప్పుడు ఆమెకు సిక్స్టీ ప్లస్ ఉంటాయి, మా తాతకేమో నైంటీ ఫైవ్ ఇట్లుంటాయి, నైంటీ ప్లస్. ఇక ఇక్కడ బంతి చెట్లు పెట్టినాం. బం బంతి చెట్లు బతుకమ్మలకు కానీ కార్తీక పౌర్ణమికి పూలు అవుతాయని మేము ముందుగానే పెట్టేసినాం. ఇది కూడా ఒక రకం ప్లాంట్, వైట్ వైట్ ఫ్లవర్స్ది. అక్కడ చూసుకున్నట్టయితే మల్లె చెట్టు పెట్టినాం. మా అమ్మ ఈరోజే దాన్ని అంటు తీసి వేరే దగ్గర పెట్టింది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మా ఇంటి ముందట ఇవన్నీ ప్లాంట్స్ అన్నీ నేనే పెట్టిన. ఇక్కడ మనీ ప్లాంట్ ఇటు సైడ్ ఇక్కడ ఉంది, అక్కడ పింక్ ఫ్లవర్స్ది. ఇది ఇది తులసి, ఇది ఒక రకం తులసి. మనం అది గారెలప్పాలు చేసుకుంటాం కదా, గారప్పాలు అందులో వేసుకోవచ్చు అవి. ఇది ఒక ప్లాంట్, వేరే వాళ్ళు ఇచ్చారు ఆ ప్లాంట్ మాకు. ఈ గులాబీ చెట్టు కోరల్ కలర్, లైట్ పింక్ కలర్ది గులాబీ చెట్టు, అలోవెరా, జింజర్ ప్లాంట్. ఇక్కడ తులసి కోట దగ్గర ఇక్కడ ఒక ఫ్లవర్స్. ఇక్కడ పసుపు, మేము అక్కడ పెళ్ళప్పుడు మా అన్న పెళ్ళప్పుడు పసుపు కొమ్ములు కడతాం కదా, అదే దానికదే అక్కడ అయింది. కుండ పెట్టినాం, అక్కడ మట్టిలో కప్పుకపోయి ప్లాంట్ లాగా అయింది. ఇది అక్కడ ఉన్నది అందత్కుల తీగ అంటారు దాన్ని. అది ఇట్లా దంచుకొని తాగితే బొక్కలకు బలం అది ఇదని అందరు అంటారు. ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇక్కడ సీతాఫలం సీతాఫలం సపోటాలు, సపోటా కాయలు కూడా మస్తు అవుతాయండి, ఎప్పుడు అవుతూనే ఉంటాయి. మేము తినడం తక్కువ, వేరే వాళ్ళు తినడం ఎక్కువ. అక్కడ వాళ్ళ సైడు అందరు తెంపుకొని పోతారు, కింద పడతాయి, కోతులు తింటాయి. మేము అసలు ఎక్కువ తిననే తినము, ఎప్పుడో ఒకటో రెండో అంతే. నేను అయితే ఒకటో రెండో తింటా అంతే, ఎప్పుడో ఒకసారి తింటా. అది అసలు తినబుద్ధి కాదు, స్వీట్ ఉంటాయి బాగా, తినబుద్ధి అవుతుంది చాలా. కానీ ఇక మనకున్న చెట్టు కదా, మనకి ఏడ మనకు తినబుద్ధి కాదు కదా. వాళ్ళే మా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నైబర్సే తింటారు. ఇక్కడ లెమన్ ట్రీ ఉంది, లెమన్స్ కూడా చాలా అయినాయి, బాగా అయినాయి లెమన్స్ కూడా. ఇక్కడ పాలక్ పెట్టిన, క్యారెట్స్ కూడా, ఇవన్నీ పాలక్ క్యారెట్ ఇవన్నీ నేనే పెట్టిన. వంకాయ చెట్లు, బెండ చెట్లు, ఈ కొబ్బరి చెట్లు ఒక టెన్ ఇయర్స్ కంటే ఎక్కువనే అవుతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ కావచ్చు అవి, ten years, ten twelve years.
వంకాయ చెట్లు పెట్టినాం ఇక్కడ, బంతి చెట్లు, అటు సైడు బీర చెట్లు. ఇదంతా మా పొలం. అక్కడ ఇక్కడ ఒక రెండు జామ చెట్లు ఉన్నాయి. అదంతా పొలం. అక్కడ మామిడి చెట్లు, పెద్ద మామిడి చెట్లు ఏమో మా బాబాయ్ వాళ్ళ, ఈ చిన్నవి ఏమో మాయి. అయ్యో ఇక్కడ ఇది మా కారు, సెకండ్ హ్యాండ్ కారే. అయ్యో ఇది ఇవన్నీ మేము కొన్ని కొన్ని వాటికి అవే అయినాయి. ఈ బంతి చెట్లు నేనే పెట్టేసిన. ఇయ్యో మొగ్గలు కూడా అవుతున్నాయి దీనికి, అది దానికి అదే అయింది బంతి చెట్టు. ఇవి మా కొబ్బరి చెట్లు. ఈ కొబ్బరికాయలు కూడా చాలా అంటే చాలా అవుతాయి, బాగా అవుతాయి కొబ్బరికాయలు అవి. కానీ బాగా హైట్ అయిపోయినాయి అవి, ఎట్లా తెంపాలనో ఏమో, కష్టం తెంపడానికే కష్టం అవుతాయి కొబ్బరి బొండాలు. నా వీడియో చూసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.